Thota Lakshmi ఛానల్కి స్వాగతం. ఈరోజు నేతి బీరకాయతో కూర వండే విధానాన్ని మీకు చాలా తేలిగ్గా చూపిస్తున్నాను. బీరకాయ ముక్కలు అవి కోసి పెట్టుకుని, పెసరపప్పు, తర్వాత బీరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, ఒక టమాటా, కొంచెం కొత్తిమీర, 4 పచ్చిమిర్చి కోసుకుని, పప్పు కడిగి కొంచెం పెసరపప్పు ఎంతో కాదు, చిన్న గ్లాసులో సగం, టీ గ్లాసులో సగం అయితే సరిపోతుంది. అవి మనం గిన్నె పెట్టి గిన్నెలో నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని తాలింపు ఆవాలు, అలాగే జీలకర్ర, కొంచెం పచ్చెనపప్పు, మినప్పప్పు, ఒక ఎండుమిర్చి వేసుకుని తాలింపు వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుని అటు ఇటు కలిపి తర్వాత మనం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, టమాటా ముక్కలు, పెసరపప్పు కడిగేసి ఉంచుకున్నాం కదా, ఆ పెసరపప్పు కోటి కోటి మనం గిన్నెలో తాలింపులో వేసుకోవాలి. టమాటా ముక్కలు తర్వాత కొంచెం మగ్గిన తర్వాత బీరకాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. మనం దీన్ని బీరకాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. మనం అన్నంలో కానీ చపాతీలో కానీ దోశల్లో కానీ నంచుకుని తినొచ్చు, ఇగురు కూరలాగా అనమాట. చాలా టేస్టీగా ఉంది. అలాగే పిల్లల స్టూడెంట్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు పెసరపప్పు కూడా వేస్తున్నాను. సరిపడగా మనం ఎంత తింటే అంతే కారం, కొంచెం తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. ఒక స్పూను సాల్టు, అలాగే కొంచెం పసుపు, అలాగే ఒక అర స్పూన్ కారం అయితే సరిపోతుంది. పచ్చిమిర్చి వేసాం కదా మనం, ఎక్కువ కారం అక్కర్లేదు, ఒక అర స్పూన్ కారం సరిపోతుంది. వేసుకుని అది గరిటతో అటు ఇటు తిప్పి మగ్గబెడితే కొంచెం వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ తోటే మన కూర ఇంచుమించు ఉడికిపోతుంది అనమాట. దింపే ముందు మనం కొత్తిమీర వేసుకుని సర్వ్ చేసుకోవచ్చు. ఇది హెల్త్కి చాలా మంచిది అంటున్నారు. అదే మేమైతే ఎక్కువగా నేతి బీరకాయ పచ్చడి చేసుకునేవాళ్ళం. కార్తీక మాసంలో తింటే మంచిదని చెప్పి కార్తీక మాసంలో నేతి బీరకాయ పచ్చడి చేసుకునేవాళ్ళం. ఇలా లేతకాయ వండితే కూర చాలా బాగుంది. మేము ఈరోజు మిల్లెట్స్తో దోశలు చేసాము. ఆ దోశల్లో కూర తీసుకుని కలుపుకుని తినడానికి ఇవాళ చేసాను అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. హెల్త్కి చాలా మంచిది, చాలా రుచిగా కూడా ఉంది, బాగుంది కూర. Please subscribe.